హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే వెజిటేబుల్ రైస్ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయేది. మన ఇంట్లోని కర్రీ చేసుకోవటానికి ఏం లేనప్పుడు కొన్ని వెజిటేబుల్స్ ఉంటే, ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్తోని వెజిటేబుల్ రైస్ చేసుకోవచ్చు. నార్మల్గానే బిర్యానీ తాలింపు పెట్టినట్టే పెట్టుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్, టొమాటోస్, చిల్లీస్ వేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చుకొని అందులో మనకి ఏ వెజిటేబుల్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటాము. నేనైతే green peas, carrot, beetroot, beans వేసాను. వేసిన తర్వాత కొద్దిగా మిల్ మేకర్ని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత అది అటు ఇటు కలుపుకొని 2 గ్లాసెస్ రైస్ అయితే వేసుకున్నాను. ఆ 2 గ్లాసెస్ రైస్లోకి నేను 5 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. వెజిటేబుల్స్ కూడా ఉడకాలి కదా. వేసుకున్న తర్వాత అందులో సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత నేను ముందుగానే కొత్తిమీర, పుదీనా మామూలుగా ఇంట్లో పెట్టుకుంటాను. అది డ్రై చేసుకొని ఉంచుకుంటాను. అది సడన్గా మనకి ఎక్కడ దొరకలేనప్పుడు ఈ డ్రైగా అయిపోయిన లీవ్స్నే ఇందులోకి వేస్తాను. అవి వేసుకొని ఒక నిమ్మ చెక్కని పిండుకున్నాను. పిండుకొని మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 15 మినిట్స్ కుక్ చేసిన తర్వాత అక్కడక్కడ కలుపుతున్నాను. మళ్ళీ క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకొని మూత తీసుకొని చూస్తే వేడి వేడిగా వెజిటేబుల్ రైస్ రెడీ. ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే చాలా బాగుంది. చాలా ఈజీగా అయిపోతుంది. పెద్దగా ఏ కష్టం ఉండదు, నార్మల్గా చేసుకోవచ్చు. మనకి రైతాతో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే subscribe. Thank you for watching.